హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు మంచి డెలిషియస్ క్యారమిల్ బ్రెడ్ పుడింగ్ అనేది నేను రెసిపీ చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దాని ప్రిపరేషన్ చూసే ముందు ఈరోజు మంచి కొటేషన్. జీవితం ఒక యుద్ధభూమి, పోరాడితే గెలిచే అవకాశం ఉంటుంది, ఊరికే నిల్చుంటే ఓటమి తప్పదు. ఈరోజు మంచి కొటేషన్ ఇదండి. మీకు నచ్చితే మన ఛానల్ ఇలాగే చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే క్యారమిల్ బ్రెడ్ పుడింగ్ రెసిపీలోకి వెళ్ళిపోదాం, నాతో పాటు వచ్చేసాయి. క్యారమిల్ బ్రెడ్ పుడింగ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇదైతే కస్టర్డ్ పౌడర్ అండి. నేనైతే మిల్క్ మేడ్ కంపెనీ వాడిది తీసుకున్నా. అలాగే నెస్లీ కంపెనీ వాడిది మిల్క్ పౌడర్ 15 గ్రామ్స్ అంటే 15 గ్రాములు, ఒక కప్పు పంచదార, షుగరు మీరు ఎంత తింటారో స్వీట్ అంత యాడ్ చేసుకుంటే, దీని కొలత అయితే ఏం లేదండి. అలాగే ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్పుతో పాలైతే తీసుకున్నాను. అలాగే 5 బ్రెడ్ స్లైసెస్ అండి, 5 అయితే తీసుకున్నాను. ఇవండి క్యారమెల్ బ్రెడ్ పుడింగ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఒకసారి క్లియర్గా చూసేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఒక్కసారి మనం నీట్గా అర్థం చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆ బాండీ హీట్ అయ్యే లోపల మనమైతే మిక్సీ జార్ తీసుకొని ఆ బ్రెడ్ స్లైసెస్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పౌడర్ చేసేసుకోవాలి, బ్రెడ్ పౌడర్. నేనైతే మిక్సీ వేసేసి మీకు ఎలా వచ్చిందో పౌడర్ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అయితే పౌడర్ వేసేసుకున్నాను, బ్రెడ్ పౌడరు. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది బ్రెడ్ పౌడర్ చేసే లోపల పాన్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది ఒక్క నిమిషం ఆ హీట్కి మెల్ట్ అవుతూ ఉంటుంది షుగరు. అలా మెల్ట్ అవుతూ ఉండగా ఒక్కసారి స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. ఎప్పుడైతే మనం ఆ హీట్ అయిన పాన్లో షుగర్ అంటే క్యారమిల్ సిరప్కి ఇది చెప్పాను కదా క్యారమిల్ బ్రెడ్ పుడింగ్కి రెసిపీ అని చెప్పాను కదా. దానికి ఇప్పుడైతే 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే తీసేసుకొని ఆ బాండీలో వేసేసుకొని ఇలా ఒక్కసారి కలిపేసుకొని హాఫ్ గ్లాసు, చిన్న గ్లాసు హాఫ్ గ్లాస్ వాటర్ అనేది పక్కన పెట్టుకోండి. తీసుకొని ఇలా ఒక్కసారి స్పూన్తో కలిపేసుకుంటూ ఆ షుగర్ని మెల్ట్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఆ హాఫ్ గ్లాస్ వాటర్ని ఆ షుగర్లో యాడ్ చేసుకుంటూ ఉండండి. కొంచెం కొంచెంగా, ఒక్కసారి అయితే యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకోండి. ఇదైతే ఆ షుగర్ సిరప్, షుగర్ అంతా మెల్ట్ అయ్యి క్యారమిల్గా తయారవడానికి ఖచ్చితంగా 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఆ హాఫ్ గ్లాస్ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ షుగర్ క్యారమిల్ సిరప్ని రెడీ చేసేసుకోండి. ఓకేనా? ఇదిగో నేను చూపిస్తున్నా చూడండి, సగం అయితే క్యారమిల్ సిరప్ రెడీ అయింది. అలా కొంచెం కొంచెం మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ మెల్ట్ చేసుకోండి. అంటే నాది కొంచెం కొంచెం పెద్ద పలుకుగా ఉంది షుగరు, అందుకే టైం పడుతుంది. సన్న పలుకు అయితే త్వరగానే మెల్ట్ అయిపోద్ది. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ మొత్తం యాడ్ చేసుకున్నాను. అలా వాటర్ మొత్తం యాడ్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా 5 మినిట్స్కి ఇగో ఇలా 4.5 మినిట్స్కి ఇలా అయితే క్యారమిల్ సగం రెడీ అయింది. ఇంకా హాఫ్ మినిట్కి మొత్తంగా క్యారమిల్ అయితే రెడీ అయిపోద్ది. నేను చూపించేస్తాను, చూసేయండి. మంచిగా మీరు మిక్స్ చేస్తూనే కలుపుకోవాలి, మిక్స్ చేస్తూనే ఆ క్యారమిల్ని తయారు చేసుకోవాలి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా 5 మినిట్స్కి అయితే ఇలా క్యారమిల్ సిరప్ రెడీ అయిపోయింది. బ్లాక్ బాండీ కాబట్టి మీకు ఆ గోల్డ్ కలర్ కనిపించట్లేదు. మీరు ఏదైతే ఆ బ్రెడ్ పుడింగ్ తయారు చేసుకుంటున్నారో ఆ బౌల్లోకే ఈ క్యారమిల్ సిరప్ అనేది షిఫ్ట్ చేసుకోండి. ఇంకా దీంట్లోనే ఆ బ్రెడ్ పుడింగ్ మిశ్రమాన్ని కూడా వేసేయాలన్నమాట. చూసారా ఎంత మంచి గోల్డ్ కలర్లోకి క్యారమిల్ సిరప్ అయితే వచ్చేసిందో. ఆ బౌల్ అంతా ఆ సిరప్తో స్ప్రెడ్ చేసేయండి. ఆ సిరప్ అంతా బౌల్కి స్ప్రెడ్ అయిపోవాలి. ఎప్పుడైతే ఆ క్యారమిల్ సిరప్ బౌల్కి స్ప్రెడ్ అయిద్దో మనం బ్రెడ్ పుడింగ్ వేసినప్పుడు ఈజీగా అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అదే పాన్లో నేను ఏ సిరప్ అయితే తయారు చేశానో క్యారమిల్ సిరప్, అదే బౌల్లో, కొంచెం పిల్లల వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది ఏమనుకోవద్దు, అదే బౌల్లో అదే పాన్లో నేనైతే చూపించాను కదా, ఒక కప్పు మిల్క్ అనేది యాడ్ చేసేసాను. ఆ మిల్క్ మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. తర్వాత 15 గ్రాములు మిల్క్ పౌడర్, నెస్లీ కంపెనీ వాడిది, 15 గ్రాములు ఎగ్జాక్ట్గా 15 గ్రాములు అయితే మిల్క్ పౌడర్ని తీసుకొని దాంట్లో యాడ్ చేసేసాను.
పౌడర్, మిల్క్ పౌడర్ ఎప్పుడైతే మిల్క్లో యాడ్ చేసామో మంచిగా ఇలా మంచిగా కలుపుకొని బాయిల్ చేసుకోండి ఆ మిల్క్ని, లేదంటే అడుగంటేస్తుంది, థిక్ దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అందుకని నేనైతే స్పీడ్గా అలా మిక్స్ చేస్తున్నాను. దాని తర్వాత మిల్క్ మేడ్ కంపెనీ వాడిది చెప్పాను కదా, అదే ఏమంటారు custard powder and water add చేసేసి అలా మిక్స్ చేసుకొని ఎక్కడ ఉండలేకుండా మిల్క్లో యాడ్ చేసేసాను. ఆ మిల్క్లో యాడ్ చేసిన తర్వాత చూసారా లైట్ ఎల్లో కలర్ అనేది వచ్చింది. ఎప్పుడైతే మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసామో అలా లైట్ కలర్ ఎల్లో కలర్ అయితే వచ్చేసింది. ఆ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయగానే దగ్గరగా వచ్చేస్తుంది అనమాట మిల్క్ అంతా. జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. తర్వాత మిగిలిన షుగర్, ఇందాక మనం ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదా, ఆ కప్ షుగర్లో 4 టేబుల్ స్పూన్స్ అయితే మనం క్యారమిల్కి వాడాము. దాని తర్వాత మిగతా షుగర్ యాడ్ చేసేసి ఒక 1 మినిట్ బాయిల్ అయిన తర్వాత బ్రెడ్ పౌడర్ని కూడా యాడ్ చేసేసి, ఇప్పుడేనండి అసలైన ఆ క్రీమీ స్ట్రెచ్చర్ వచ్చే వరకు మీ ఎంత బలం ఉందో అంత బలంతో అది తిప్పుతూనే ఉండండి. నీట్గా తిప్పండి, ఎక్కడ అడుగంటకుండా మంచి క్రీమీ స్ట్రెచ్చర్ అనేది రావాలి. ఫస్ట్ స్పూన్తో కలిపెట్టేసుకొని తర్వాత విస్కర్తో బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తూనే ఉండండి బాగా. మీరు ఎంతసేపు అలా మిక్స్ చేస్తారో అంత క్రీమీ స్ట్రక్చర్ అనేది దానికి వస్తుంది అనమాట. ఇలా ఇలా మిక్స్ చేస్తూనే ఉండండి కంటిన్యూస్గా. ఇంకో 5 మినిట్స్ అయితే మిక్స్ చేయడానికి సరిపోతుంది. ఒక 5 మినిట్స్ క్యారమిల్ సిరప్కి టైం పడుతుంది. ఒక 5 మినిట్స్ అయితే మిక్స్ చేయడానికి టైం పట్టిందండి. ఇప్పుడు కొంచెం గట్టిపడినట్టు అనిపిస్తే కొంచెం పాలు యాడ్ చేసుకొని మనం గిన్నెలో నుంచి షిఫ్ట్ చేసేటప్పుడు లూజ్గా అనిపించాలి, మరి గట్టిగా ఉండకూడదు, లూజ్గా అనిపించాలి. ఇప్పుడు విస్కర్తో నేను చెప్పాను కదా, మీ ఓపిక అండి, ఎంతసేపు విస్క్ చేస్తే అంత క్రీమీగా అయితే వస్తుంది అనమాట ఆ క్యారమిల్ బ్రెడ్ పుడింగ్ అనేది. ఇలా మిక్స్ చేసేసి బాగా ఇలా అయితే మిక్స్ చేసేసాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత నేను ఇందాక ఏదైతే క్యారమిల్ సిరప్ బౌల్లోకి తీసుకున్నానో అదే బౌల్లోకి ఈ బ్రెడ్ పుడింగ్ కూడా నేను షిఫ్ట్ చేసేస్తున్నాను. ఇలా మొత్తాన్ని షిఫ్ట్ చేసేసుకోండి చక్కగా. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇది నేను సెకండ్ టైం చేయటం. ఇలా 1 or 2 times tap చేసుకోండి. ఎక్కడైనా బబుల్స్ కానీ ఉంటే ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి నీట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో హాఫ్ వరకు వాటర్ పోసేసుకొని ఒక స్టాండ్ వేసుకొని, ఇదైతే హీట్ కూడా తట్టుకునే స్టామినా ఉందండి ఈ బౌల్కి. నేనైతే ఈ బౌల్తోనే పెట్టేస్తున్నాను. ఇది ఈ బౌల్ పెట్టేసుకుని దానిపైన 1 ఇంచు కూడా గ్యాప్ లేనంత బౌల్ అయితే ఇంకో బౌల్ బోర్లు ఇచ్చేసుకోండి. ఇలా బోర్లు ఇచ్చేసుకొని ఎగ్జాక్ట్గా 30 మినిట్స్ అయితే మీరైతే దీన్ని కంపల్సరీ 30 మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. 30 మినిట్స్కి అటు ఇటు కూడా అవ్వకూడదు. మధ్యలో మీరు ఒకవేళ ఓపెన్ చేసి చూడాలంటే చూడొచ్చు, కానీ చెక్ చేయొద్దు దయచేసి. ఆ బ్రెడ్ పుడింగ్లో మీరు దయచేసి చేతులు కానీ లేదంటే స్పూన్ కానీ ఏమీ పెట్టద్దు. ఇదిగోండి, నేను టైమర్ పెట్టుకున్నాను. ఎగ్జాక్ట్గా 30 మినిట్స్ అయితే టైమర్ పెట్టాను. ఇప్పుడైతే 32 సెకండ్స్ అయితే ఉంది. నేను టైమర్ మీకు చూపిస్తాను, నేను పెట్టుకున్నాను టైమర్ పెట్టుకున్నాను. మీరు కూడా అలా టైమర్ పెట్టేసుకొని ఉడికిచ్చేసుకున్నారనుకోండి, మంచి tasty tasty delicious bread pudding, caramel bread pudding అయితే మీరైతే టేస్ట్ చేసేయచ్చు అనమాట. ఇదిగోండి అయిపోయింది, టైం అయితే అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఆ పైన బౌల్ తీసేసి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఇప్పుడు దాకా అదిగో నా చెయ్యి కొంచెం కాలింది, అది ఇంకా సైడ్కి తీసేసాను. ఇలా తీసేసిన తర్వాత టూబ్ స్టిక్ కానీ లేదంటే చాక్తో కానీ మిడిల్లో ఒకసారి చెక్ చేసుకోండి, అది గుచ్చి చెక్ చేసుకోండి. అలా గుచ్చినప్పుడు ఏమీ మనకి అక్కడ క్రీమీగా ఉన్నట్టు అనిపించకూడదు. అలా క్రీమీగా ఉంటే మళ్ళీ ఇంకో 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఎగ్జాక్ట్గా 30 మినిట్స్ అయితే కుక్ చేశాను. నీట్గా కుక్ అయిపోయింది. నాకు అసలు ఇంత కూడా తడ అనేది నాకు అసలు ఎక్కడ అంటలేదు, చాలా నీట్గా అయితే వచ్చింది. ఇది రూమ్ టెంపరేచర్లోకి కంపల్సరీ వచ్చిన తర్వాత 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టింది కూడా నేను మీకు వీడియో క్లిప్పింగ్ పెడతాను. కంప్లీట్లీ రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 1 అవర్ తర్వాత అయితే దీన్ని సర్వ్ చేసుకున్నాం. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. అంటే ఇది ఇప్పుడు నేను తీసాను కదా, బాయిల్ చేశాను కదా, అదిగోండి ఎక్కడ కూడా క్రీమ్గా అయితే లేదు, మొత్తం బాయిల్ అయిపోయి గట్టిగా ఉంది,
ఇదిగోండి, ఇప్పుడే పెట్టాను. ఒక గంట అయితే ఇది ఫ్రిడ్జ్లో కూలింగ్ అవ్వాలన్నమాట.
పొగలు వస్తున్నాయి అన్నమాట. ఇదైతే శాంతం రూమ్ టెంపరేచర్లోకి వచ్చాకే ఫ్రిడ్జ్లో పెట్టండి.
తర్వాత నేను ప్లేట్లో తీసి సర్వ్ చేసి చూపిస్తాను.
ఇదైతే చల్లారిపోయిందండి, ఇప్పుడే నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇదైతే కంప్లీట్లీ 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేను 1 అవర్ అయిన తర్వాత bread pudding, caramel bread pudding ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి 1 అవర్ అయింది, నేను ఇప్పుడే బయటకు తీసాను. ఇది ఇప్పుడు ఇంకో మూత పెట్టి సడన్గా అసలు స్పీడ్గా తిప్పాలండి. మీతో పాటే నేను చూస్తున్నాను, ఇప్పటికొచ్చి అది ఓపెన్ చేయలేదు బౌలు, వీడియోలో తీస్తూ నేను కూడా చూస్తున్నాను అనమాట. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది, అమ్మీ అమ్మీగా ఉంది అసలు చూస్తానికే, చాలా నీట్గా వచ్చింది, ఎక్కడ బ్రేక్ అవ్వటం కూడా లేదు. నేను మీకు చూపిస్తున్నాను కదా. మీ దగ్గర చెర్రీస్ ఉన్నా టూటీ ఫ్రూటీ ఉన్నా గార్నిష్ చేసుకొని, నేనైతే చెర్రీస్తో గార్నిష్ చేస్తున్నాను. క్యారమిల్ బ్రెడ్ పుడింగ్ రెడీ అయిపోయింది చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చిందో, చక్కగా వచ్చింది కదా చూడండి. ఇప్పుడు నేనైతే చెర్రీస్తో గార్నిష్ చేసేసుకుంటున్నాను.
చెరీస్తో గార్నిష్ చేసుకున్నాక మంచి లుక్ వచ్చింది కదా, చాలా బాగుంది. ఇదైతే నేను కట్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. అసలు కట్ చేస్తున్నప్పటికి కూడా ఎంత స్మూత్గా చాక్ అయితే ఆ కట్ చేసినప్పుడు ఆ స్మూత్నెస్ అనేది మనకి ఆ ఫీల్ అనేది మనకు అనిపిస్తుంది అనమాట. చాలా నీట్గా వచ్చింది. నేనైతే కొంచెం టెన్షన్ పడ్డాను, కానీ కరెక్ట్గా ప్రాపర్గా చెప్పిన కొలతలతో ఎగ్జాక్ట్ టైం లిమిట్తో చేస్తే ఎవరైనా ఈజీగా yummy yummy delicious caramel bread pudding ready చేసేసుకోవచ్చు. చాలా బాగుంది. చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా బ్రేక్ అవ్వాలో చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఇది ఇంకొంచెం కూలింగ్ కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంది, డెలీషియస్, అసలు చాలా నీట్గా వచ్చింది. ఇదిగో నేనైతే టేస్ట్ చేస్తున్నాను. అస్సలు అబ్బా నోట్లో పెట్టుకోగానే అసలు కరిగిపోతుందండి. అసలు ఎంత బాగుందో, అసలు చాలా బాగుంది స్వీట్ అయితే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, లాంగ్ వీడియోస్ ఎవరో చూడట్లేదు, లాంగ్ వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.